బేసిక్గా డొమెస్టిక్ మ్యాచెస్లో ఒక 2 సెంచరీలు 3 సెంచరీలు కొడితే ఆల్మోస్ట్ టీమిండియాలో తీసేసుకుంటారు ఆ ప్లేయర్ని, మస్ట్గా ఖచ్చితంగా తీసుకుంటారు. ఒక సీనియర్ ప్లేయర్ పాప ఎప్పటి నుంచో టీంలోకి రావాలని ఎదురు చూసి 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 అవకాశాలు లేక రాక, అంటే అతని కొంచెం స్వయంకృతాపరాధం ఉండొచ్చు, బట్ అతను ఫామ్లో లేకపోవడం, మళ్ళీ ఆ తిరిగి ఫామ్ కోసం నానా తిప్పలు పడడం, ఇవన్నీ చేశాక తన లక్ష్యం ఏంటి అని తెలుసుకుని మళ్ళీ టీంలోకి రావాలంటే ఏం చేయాలి అని డొమెస్టిక్ విజయ్ హజారే ట్రోఫీలో తన సత్తా చాటాడు. నిజంగా ఒకటి కాదు రెండు కాదు, దాదాపు 8 మ్యాచ్ల్లో 5 సెంచరీలు కొట్టాడంటే మామూలు ఆటగాడు కాదు. అసలు అంత అద్భుతమైన ఫామ్ ఉంటే తప్ప అన్ని సెంచరీలు ఎలా కొడతాడు? సెంచరీలు, హాఫ్ సెంచరీలు, అసలు 700 రన్స్ కొట్టాడంటే మామూలు విషయమా? అంత అద్భుతమైన ఫాము. పైగా విజయ్ హజారే ట్రోఫీలో ఆడేవాళ్ళంతా కూడా ఏ చిన్న చిత్తగా మన రోడ్డు సైడ్ గల్లీ ప్లేయర్లేం కాదు. వాళ్ళు ఆల్మోస్ట్ టీమిండియాలో ఆడిన వాళ్ళు, టీమిండియాకి సెలెక్ట్ కాలేక జస్ట్ ఎడ్జ్లో ఆగిపోయిన వాళ్ళు. సో అద్భుతమైన బౌలర్సే వాళ్ళంతా కూడా, అలాటప్పా టీములతో కూడా కాదు. విజయ్ హజారే ట్రోఫీ అంటే చాలా చాలా పేరున్న టోర్నమెంట్ అది. సో దాంట్లో ఇంత ఎరగదీసేసాడు అంటే, బట్ టీమిండియాలో ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు అనుకున్నారు. బట్ అతని దురదృష్టం అనేది ఇంకా వెంటాడుతూనే ఉంది. ఆ ప్లేయర్ పేరు కరుణ్ నాయర్. కరుణ్ నాయర్ అంటే మనందరికీ గుర్తొచ్చేది ఒకటి. కరుణ్ నాయర్ అంటే నాకు తెలిసి భారతదేశ చరిత్రలో మన ఒక టెస్ట్ మ్యాచెస్లో 300 ట్రిపుల్ సెంచరీ కొట్టింది ఏకైక వ్యక్తి వీరేంద్ర సెహ్వాగ్. రెండోసారి కొట్టింది కూడా వీరేంద్ర సెహ్వాగే. రెండుసార్లు కూడా సెహ్వాగ్ పేరు ఉంది ట్రిపుల్ సెంచరీ. ఎవ్వరి వల్ల కాలేదు. టీమిండియా మొత్తం మీద భారతదేశ టెస్ట్ క్రికెట్ చరిత్ర మొత్తం తిరిగేసినా కూడా ఎవరూ ట్రిపుల్ సెంచరీ కొట్టలేకపోయారు. ఒక్క వీరేంద్ర సెహ్వాగ్ మాత్రమే కొట్టాడు 319. మళ్ళీ వీరేంద్ర సెహ్వాగ్ కొట్టాడు 309. అంటే 309, 319 రెండు వీరేంద్ర సెహ్వాగ్ పేరు మీద ఉన్నాయి. జస్ట్ మిస్ 295 దగ్గర మళ్ళీ అయిపోయాడు. అంటే థర్డ్ టైం మిస్ అయిపోయాడు. వీరేంద్ర సెహ్వాగ్ మాత్రమే 300 రీచ్ అయ్యాడు ట్రిపుల్ సెంచరీ. బట్ ఇప్పటికీ ఆ రికార్డ్ ఇంకా చెరిగిపోలే. బట్ మధ్యలో మాత్రం ఆ రికార్డుని బ్రేక్ చేసింది ఎవరు అంటే కరుణ్ నాయర్ మాత్రమే. 300 క్లబ్లో వీరేంద్ర సెహ్వాగ్తో షేర్ చేసుకున్న పర్సన్ ఎవరైనా ఉన్నారా అంటే కరుణ్ నాయర్ మాత్రమే. కరుణ్ నాయర్ ఇప్పుడు 301, 302 స్కోర్ చేశాడు, ట్రిపుల్ సెంచరీ చేశాడు ఓ టెస్ట్ మ్యాచ్లో. సో సెహ్వాగ్ పక్కన ట్రిపుల్ సెంచరీతో పాటు నిలబడిన క్రికెట్ ఎవరంటే కరుణ్ నాయర్. అలా కరుణ్ నాయర్ అందరికీ తెలుసు. బట్ ఫామ్ లేకపోవడం, అతను test player one day player అర్థం కాని కన్ఫ్యూషన్లో ఉండిపోవడం, సేమ్ రహానే టైప్ అయ్యి. రహానే సేమ్ రహానేకి మనోడు ప్రింట్ అనుకోవచ్చు మనం. అతను వన్ డే అయినో టెస్ట్ అర్థం కాదు, మన ప్లేయర్ దేనికో అర్థం కాదనే చటేశ్వర్ పూజారి అంటే మనం పూర్తిగా అతను టెస్ట్ ప్లేయర్ అని మనం భావించేసి వదిలేసాం. అలాగే ఇప్పుడు మనం చూసి సంజు శాంసన్ చూస్తున్నాం, అతను one day player T20 player అర్థం కాదు. అట్లా కేఎల్ రాహుల్ అంతే. కేఎల్ రాహుల్ మోస్ట్లీ వన్ డేలకి టెస్ట్లకి సూట్ అవుతాడు, టీ20కి సెట్ అవ్వడని చెప్తున్నారు. బట్ టీ20లో అతను అద్భుతమైన రికార్డులు ఉన్నాయి. ఒక ఆటగాడు ఇప్పుడు చూస్తున్న దృక్కోణం అలాగే ఉంది. ఇతను సూర్యకుమార్ యాదవ్ అంటే టీ20నే, హార్దిక్ పాండ్యా అంటే టీ20నే, జైస్వాల్ అంటే టీ20నే, రిషబ్ పంత్ అంటే టీ20నే అనే ఫీలింగ్ మనలో వచ్చేసిన దగ్గర నుంచి బోర్డు కూడా అలాగే ఆలోచించడం మొదలుపెట్టింది. ప్లేయర్లంతా కూడా ఐపీఎల్లో వీళ్ళ పర్ఫార్మెన్స్ కూడా అట్లాగే ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లోంచి కరుణ్ నాయర్ అసలు రిటైర్మెంట్ ప్రకటించేస్తాను నేనైతే అనుకున్నా. బట్ ఇంకా ఆశలు అనేవి అలాగే ఉంచుకొని ఇంత ఏజ్లో కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేస్తూ టీంలోకి రావాలనే తాపత్రయంతో విజయ్ హజారే ట్రోఫీలో 5 సెంచరీలు కొట్టాడంటే మామూలు విషయమా? 700 రన్స్ కొట్టాడంటే మామూలు విషయమా? అతను ఖచ్చితంగా ఛాంపియన్స్ ట్రోఫీలో తీసుకుంటారని అందరూ భావించారు. అందరూ ఇంత ఫాము, అద్భుతమైన ఫాము అనుకున్నారు. బట్ ఛాంపియన్స్ ట్రోఫీలో అతనికి మొండి చేయి వచ్చింది. అగార్కర్ కూడా దీనిపైన BCCI selector, chief selector Agarkar కూడా ఒక మాట చెప్తూ అందరికీ అవకాశాలు రావాలని ఉంటాయి, బట్ అతని స్కోర్ని మేము పరిగణలో తీసుకున్నాం. 700 కొట్టడం అనేది మామూలు విషయం కాదు. అసలు ఇంత గొప్ప ప్లేయర్ నిజంగా ఎన్నాళ్ళు క్రికెట్ దూరంలో మేము బాధపడ్డాం. బట్ ప్రాబబుల్స్లో చోటు దక్కాలి అంటే అంత ఈజీ కాదు, బట్ మాకున్న ఈక్వేషన్స్ మాకున్నాయి అని అగార్కర్ సింపుల్గా తేల్చేశాడు. పాపం నాయర్ మొహం చూస్తుంటే రెండు మూడు రోజుల నుంచి మాట్లాడిన నాయర్ ఇప్పుడు బయటకు వచ్చి నా దృష్టి మొత్తం కేవలం ఇండియా ఆడాలని మాత్రమే ఉంది, సెలెక్టర్లు సెలెక్ట్ చేస్తారా లేదా అనేది అసలు నా మైండ్లోనే లేదు, లక్ష్యం ఒకటి పెట్టుకున్నాను ఇండియాలోకి మళ్ళీ రీఎంట్రీ చేయాలని, సో మళ్ళీ నేను రీఎంట్రీ కోసమే పోరాడతానని చెప్పి నాయర్ చెప్తున్నాడు. నిజంగా కరుణ్ నాయర్ లాంటి అద్భుతమైన టాలెంట్ ఉన్న ప్లేయర్ 2-3 మ్యాచ్లు ఫెయిల్ అయితే తీసి అవతల పడేస్తారు నిర్దాక్షిణ్యం కూడా. మన టీమిండియాలో అట్లా రుద్ది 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 మన మీద రుద్దిన ప్లేయర్లు బొచ్చు మంది ఉన్నారు. దాంతో పోలిస్తే కరుణ్ నాయర్ టెక్నిక్, కరుణ్ నాయర్ బ్యాటింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. చాలామందికి కరుణ్ నాయర్ గురించి మ్యాచెస్ చూస్తే అర్థమైపోద్ది, కరుణ్ నాయర్ బ్యాటింగ్ స్టైల్ చాలా బాగుంటుంది, అంత చాలా చాలా టెక్నిక్ అద్భుతంగా ఉంటుంది బ్యాటింగ్. అటువంటి బ్యాట్స్మెన్ ఫైనల్గా ఇప్పుడు ఎక్కడో మారుమూల విసిరేయబడ్డాడు. బట్ మళ్ళీ తిరిగి అతను పుంజుకొని విజయ్ హజారే ట్రోఫీలో నిలబడ్డాడు. బట్ అతనికైతే ఛాన్స్ ఇవ్వాలని అందరికీ ఉంది. కానీ ఇప్పుడు టీమిండియాలో ఒక్క ప్లేయర్కి ఇలా దెబ్బ తగిలితే ఇక లైఫ్ కట్, అటువంటి పొజిషన్ ఉన్న ఈ పొజిషన్లో నాయర్ మళ్ళీ రీఎంట్రీ చేయాలంటే అగార్కర్ ఒక ఆప్షన్ ఇచ్చాడు. ఏంటంటే ఈ 15 మంది ప్రాబబుల్స్లో ఎవరైనా కూడా బ్యాట్స్మెన్ గాయపడితే అని క్లియర్గా మెన్షన్ చేశారు. బ్యాట్స్మెన్ గాయపడితే కరుణ్ నాయర్ పేరుని మేమేమన్నా పరిగణలోకి తీసుకోవచ్చు అని అగార్కర్ స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి బ్యాట్స్మెన్కి అయితే గాయాలు అవ్వకూడదు, కరుణ్ నాయర్ అట్లా టీంలో కావాలని అయితే మనమైతే కోరుకుందాం. బట్ ఎటువంటి మంచి ప్లేయర్కి మంచి అవకాశం రావాలని అయితే నేనైతే కోరుకున్నాను. అయ్యర్ అట్లాగా టీంలోకి వచ్చాడో సేమ్ కరుణ్ నాయర్ కూడా టీంలోకి రావాలని నా పర్సనల్ ఒపీనియన్.